హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు నేను ద్రాక్షారామంలో కొలువై ఉన్న మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయాన్ని చూపిస్తున్నాను. ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామ క్షేత్రం గురించి తెలుసుకుందాం. పూర్వం కశ్యప ప్రజాపతికి వజ్రాంగుడు అనే కుమారుడు ఉండేవారు. బ్రహ్మవరం వలన వజ్రాంగునికి తారకాసురుడనే రాక్షసుడు జన్మిస్తాడు. తారకాసురుడు పరమేశ్వరుని కోసం కఠోర తపస్సు చేసి అమృతలింగాన్ని వరంగా సంపాదిస్తాడు. వరగర్వంతో తారకాసురుడు దేవతలుని బాధ పెడతాడు. దేవతలు మునులు విష్ణుమూర్తిని వేడుకొనగా శివుడి కుమారుడు మాత్రమే తారకాసుర సంహారం చేయగలరని దేవతలతో విష్ణుమూర్తి అంటారు. తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మిస్తారు. కుమారస్వామి తారకాసురుడికి యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. కానీ శివభక్తుడైన తారకాసురుణ్ణి కుమారస్వామి జయించలేకపోతారు. అప్పుడు నారదుడు తారకాసుర సంహారానికి అమృతలింగం యొక్క రహస్యాన్ని కుమారస్వామికి ఈ విధంగా చెప్తారు. తారకాసురుడి మెడయందు ఉన్న అమృతలింగంలో అతని పంచప్రాణములు ఉన్నాయి. ఆ లింగమును ఛేదించిన గాని అతను మరణించడు. అయితే ఆ లింగమును ఐదు ఖండములుగా ఛేదిస్తే తారకాసురుడు మరణిస్తాడు అని అంటారు. అలాగే కుమారస్వామి శివుణ్ణి ధ్యానించి ఆగ్నేయాస్త్రంతో తారకుని మెడలో ఉన్న లింగాన్ని ఐదు భాగాలుగా ఖండించి ఆ అమృతలింగ ఖండములను తారకుని మెడ చేరకముందే వాటిని పడిన ప్రదేశముల్లోనే ప్రతిష్ఠించి పూజలు చేయమని, అలాగే నారాయణాస్త్రమును కూడా ప్రయోగించి సంహరించవలనని నారదుడు కుమారస్వామితో విధంగా తెలియచేస్తారు. కుమారస్వామి ఆ శివలింగములు ఐదింటిని ప్రతిష్ఠించడానికి తనతో పాటు ఇంద్రుణ్ణి, సూర్యుడిని, చంద్రుడు, విష్ణువుని నియమిస్తారు. వాటికి ఆలయాలు నిర్మించటానికి విశ్వకర్మను ఆదేశిస్తారు. ఆ విధంగా పంచారామ శైవ క్షేత్రాలు ఏర్పడ్డాయి. తారకాసురుని మెడలో అమృతలింగం యొక్క ద్వితీయఖండం పడిన ప్రదేశమే ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి క్షేత్రం. ఈ ఆలయంలో అమృతలింగ ప్రతిష్ఠ చేయడానికి సూర్యుడు నియమించబడ్డారు. దేవతలు అమృతలింగ ప్రతిష్టాపనకై గోదావరి జలాలతో అభిషేకించటానికి సప్త ఋషులను పంపిస్తారు. ఆ ఋషులు గోదావరి మాతను ప్రార్థించి ఆ నదీమ తల్లితో సహా వస్తుండగా మార్గమధ్యంలో ఉన్న తుల్య మహర్షి ఆశ్రమం మునిగిపోతుంది. ఆ మునులు కోపించి శపిస్తారు. అప్పుడు గోదావరి మాత మధ్యవర్తిగా ఉండి దైవకార్యం యొక్క ప్రయోజనం తెలిపి ఋషులను శాంతపరిచి అంతర్వాహినిగా ద్రాక్షారామం చేరుకుంటుంది. ఈ కార్యము నెరవేర్చుటలో కొద్దిగా ఆలస్యమైనందున పరమేశ్వరుడు తనంత తానుగా ప్రతిష్ఠితుడైనాడు. దేవతలు పూలవాన కురిపిస్తుండగా, ఋషుల వేద పారాయణ చేస్తుండగా, ఓంకారనాదాల మధ్య సూర్యుడు ప్రథమార్చన చేసి ఈ దివ్య క్షేత్రమున భీమేశ్వరలింగంలో శివుణ్ణి వసింపమని పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. పార్వతీదేవి కోరిక మేరకు స్వయంగా నివసించటానికి తన అభిష్టమును తెలుపుతుంది. సూర్యుడు భూమిపై ఏ విధంగా ప్రకాశించినో అదే విధంగా ద్రాక్షారామం స్వయం ప్రకాశితమై రెండవ కైలాసంగా ప్రకాశిస్తుందని సూర్యభగవానుడు వరమిస్తారు. అప్పుడు గర్భాలయం అంతా భరించలేని ఉష్ణం వస్తుంది. ఆ ఉష్ణాన్ని భరించలేని దేవతలు ఋషులు పరమేశ్వరుణ్ణి వేడుకొనగా అప్పుడు శివుడు ఇలా అంటారు, నేను స్వయంగా ప్రతిష్ఠితుడినై సూర్యునిచే అర్చించటం వలన ఈ ఉష్ణం వచ్చింది. ద్రాక్షారామ ఆలయానికి అష్టదిక్కులలో సోమేశ్వర లింగములను ప్రతిష్ఠించిన ఈ ఉష్ణం తగ్గుతుందని పరమేశ్వరుడు దేవతలతో చెప్తారు. తర్వాత సప్త ఋషులు ద్రాక్షారామ ఆలయానికి అష్టదిక్కులలో సోమేశ్వర శివలింగాలని ప్రతిష్ఠిస్తారు. క్షేత్రంలోని అమ్మవారు మాణిక్యాంబాదేవిగా కొలువై ఉన్నారు. అష్టాదశ శక్తి పీఠాలలో ఆలయం పన్నెండవ పీఠముగా ఖ్యాతిగాంచింది. ఆది శంకరాచార్యుల వారిచే ప్రతిష్ఠింపబడిన మాణిక్యాంబ అమ్మవారి దివ్య పాదారవిందములను ఏకకాలంలో మనం దర్శించవచ్చు. భక్తుల పాలిట కల్పతరువైన ఈ అమ్మవారికి వేలాది మంది భక్తులు నిత్యం కుంకుమార్చనను జరిపించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులగుచున్నారు. ఈ దివ్యక్షేత్రంలో సూర్యుని ప్రథమార్చన అవటం వలన ప్రతిరోజు ఉదయం సాయం సంధ్యలయందు సూర్యకిరణాలు స్వామి పాదాల చెంత పడతాయి. ద్రాక్షారామ క్షేత్రానికి క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణుడు. ఆలయ ప్రధాన ద్వారానికి రెండు వైపులా నాట్య గణపతి, డుండి గణపతి దర్శనమిస్తారు. తూర్పున నందీశ్వరుడు, అశ్వత్థ వృక్షము, ధ్వజస్తంభము ఉంటాయి. ఈ ఆలయానికి దక్షిణ భాగంలో అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయం, దక్షిణామూర్తి ఆలయాలు ఉంటాయి.
ఆలయ ఈశాన్య భాగంలో రుద్రతీర్థము, అష్టభైరవ లింగాలను మనం దర్శించవచ్చు. కాలభైరవ మందిరంలో ఉన్న విగ్రహం సిద్ధభైరవ స్వామి. ఈ స్వామికి ఈ ఆలయంలో దంతాలు ఉంటాయి. అలాగే ఆలయంలో విరూపాక్షేశ్వర స్వామి, బాలభీమేశ్వరుడు, నటరాజస్వామి, చతుర్ముఖ బ్రహ్మ, సప్తమాతృకలు, మహిషాసుర మర్దిని, వీరభద్రేశ్వరుడు, లక్ష్మీ గణపతి, వటుక భైరవుడు మనకి దర్శనమిస్తారు. అలాగే ఈ ఆలయంలో నవగ్రహ మండపంతో పాటు అష్టదిక్పాలక మండపం ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ప్రధాన గర్భాలయంలో భీమేశ్వర స్వామి వారి లింగం సుమారు పద్నాలుగు అడుగులు కలిగి పై అంతస్తు వరకు వ్యాపించి ఉంటుంది. ఆ స్తంభంపై ఆదిశేషుని విగ్రహాన్ని కూడా దర్శించవచ్చు. ఈ స్తంభమును ఎడమ ద్వారము మోక్షద్వారంగాను, కుడివైపు యమద్వారంగాను చెప్పబడుతున్నది. ఆలయం దిగువ భాగాన శ్రీ దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, సూర్యేశ్వర స్వామి ఉంటారు. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన క్షేత్రమే ఈ ద్రాక్షారామం. సతీదేవి శరీరాన్ని విడిచిన ముక్తి క్షేత్రం ఈ ద్రాక్షారామం. త్రిలింగ దేశాల్లో ద్రాక్షారామం ఒకటిగా పేరు పొందిన క్షేత్రం. ఆలయ ప్రాకారంలో ఉన్న అశ్వత్థ వృక్షం మహిమాన్వితమైనది. ఈ వృక్ష మూలమున హరిహరులిద్దరూ కొలువై ఉన్నారు. అలాగే ఈ ఆలయంలో నందీశ్వరుడు తల అలవోకగా త్రిప్పి స్వామివారిని చూస్తున్నట్లుగా ఉంటుంది. చారిత్రక విశేషాలను గమనిస్తే ఈ పుణ్యక్షేత్రమును చాళుక్యులు, పల్లవులు, చోళులు, కాకతీయులు, వెలనాటి రాజులు మొదలగు అనేక రాజ్యపాలక వంశీయులు ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామికి ప్రాకారములు, మండపాలు, సువర్ణ విమానాలు కట్టించి భూదానాలు, సువర్ణదానాలు సమర్పించుకున్నట్లు అనేక శాసనములు ఈ ఆలయ ప్రాకార గోడలపై మనం చూడవచ్చు. వ్యాసమహర్షి, వేములవాడ భీమకవి, శ్రీనాథుడు, ప్రౌఢకవి మొదలగు కవులందరూ శ్రీ భీమేశ్వరునికి తమ కావ్యాలను అంకితమిచ్చారు. ఎందరికో ఆరాధ్య దైవమైన మాణిక్యాంబ సహిత శ్రీ ద్రాక్షారామ భీమేశ్వరుని అభిషేకించి పూజించి భక్తులు ముక్తిని పొందారు. ద్రాక్షారామమున స్వయంగా వెలిసిన పంచతీర్థాలను మనం చూడవచ్చు. సప్తగోదావరి తీర్థం నుండి చూచిన ద్రాక్షారామం శిఖరం కనిపిస్తుంది. మరో విశిష్టత ఏంటంటే ఈ ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చుట్టూ నవగ్రహ స్థితిగతులను అనుసరించి అష్టదిక్కులలో నూట ఎనిమిది శివాలయాలను తామరాకు వలె పద్మాకారంలో ప్రతిష్ఠించారు. ఏ ఏ రాశుల వారికి జాతకరీత్యా అష్టదిక్కులలోని మహాశివలింగాలను పూజించుటకు వీలుగా కమిటీ వారు ప్రత్యేకమైన అవకాశం కల్పించారు. ద్రాక్షారామం ఆలయంలో ప్రతిరోజు అభిషేకం, కుంకుమార్చన జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రికి స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. కార్తీక పౌర్ణమితో కూడిన కృత్తికా నక్షత్రం రోజున జ్వాలాతోరణం వైభవంగా నిర్వహిస్తారు. అలాగే మార్గశిర చతుర్దశి రోజున స్వామివారి జన్మదిన వేడుకలు జరుగుతాయి. ధనుర్మాసంలో లక్ష్మీనారాయణులకు విశేష పూజ జరుగుతుంది. ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి క్షేత్రం కాకినాడకు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, రామచంద్రపురానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయ దర్శనం వేళలు సూర్యోదయం నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శించవచ్చు. మనం మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.